శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ నచ్చిన, మీ అందరికీ ఉపయోగపడేటువంటి, ఎంతోమంది ఎదురు చూస్తున్నటువంటి ఒక మంత్రంతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఆ మంత్రం ఏమిటి అనేది మీకు టైటిల్లో పైన చూడగానే అర్థమైపోతుందనమాట. చాలామంది చదువుకొని ఏళ్ల సంవత్సరాలు గడిచిన, అంటే వాళ్ళకి తగ్గ చదువుకి తగ్గటువంటి ఉద్యోగం ఏదైతే రాకుండా ఉందో దానికోసం ఎదురు చూసి ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఉపయోగపడేటువంటి ఒక చక్కని మంత్రంతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఆ మంత్రం ఏమిటి, ఎలా చదవాలి, అంటే ఎన్నిసార్లు చదవాలి, ఎప్పటికి వస్తుంది అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది వాళ్ళు చదివిన చదువుకి తగ్గట్టుగా ఉద్యోగం రాలేదని, లేదా వాళ్ళకి నచ్చిన ప్రొఫెషన్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినా రాలేదని ఎంతో ఎదురు చూసి అలసిపోయి విసిగిపోయి ఉంటారన్నమాట. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మనం చెప్పబోయే మంత్రం అనేది ఉపయోగపడుతుంది. అయితే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా మీరు రెండు నెలల పాటు జపించవలసి ఉంటుందండి. అది మీ యొక్క ఏకాగ్రతను బట్టి, మీరు ఆ అమ్మవారి మీద ఉంచేటువంటి దయతో, అంటే మీరు మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ కనుక జపించారంటే తొందరగానే వస్తుందన్నమాట. అయితే మీరు జపించేది చదివేటప్పుడు ఎలా అయితే మనం ఏకాగ్రతతో పెట్టి మనం పాస్ అవ్వాలి, మంచి మార్కులు రావాలి అని చేస్తూ ఉంటామో, అలాగే ఈ ఒక్క మంత్రాన్ని కూడా ఆ అమ్మవారి మీద నమ్మకం ఉంచి మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది, మీకు నచ్చిన చోట ప్లేస్మెంట్ వస్తుంది అనేటువంటి నమ్మకంతో కనుక జపించారు అంటే ఎట్టి పరిస్థితుల్లో మీకు ఉద్యోగం అనేది వస్తుందండి. అయితే నియమాలు అనేటువంటివి, నిబంధనలు ఏమీ ఈ వీడియోకి చెప్పట్లేదు. అయితే రెండు నెలల పాటు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా జపించవలసి ఉంటుందండి. ఏ ఒక్కరోజు కూడా మిస్ చేయకూడదన్నమాట. ఎందుకు అంటే కనుక మీరు చేస్తున్న పని మీద మీకున్నటువంటి శ్రద్ధను బట్టే మీకు ఏదైనా కూడా ముందుకు వస్తూ ఉంటుంది. ఇవాళ చదివాము, రేపు చదవకపోతే ఏమీ కాదు అని అనుకోకూడదండి. ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో మీకు నచ్చినటువంటి సమయంలో, అంటే మీరు చదవగలము, పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా కూర్చొని మీరు చదవగలము అనుకున్నప్పుడే చదవండి. హడావుడిగా తొందరపడుతూ చదవటం వలన ఉపయోగం అనేది ఉండదన్నమాట.
మీరు చదివే మంత్రము ఏదైతే ఉందో అది మీకు ముందుగా అర్థం కావాలండి. ఆ మంత్రోచ్చారణ అనేది మీకు మనస్ఫూర్తిగా నమ్ముతూ మంత్రం మీద ధ్యాస పెట్టి దీని వలన మనకి మంచి జరుగుతుంది, ఖచ్చితంగా మనకి ఉద్యోగం అనేది వస్తుంది అని నమ్ముతూ కనుక చేసినట్లయితే మీకు ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం అనేది వస్తుందండి. అది కొంతమందికి వెనక ముందు కూడా కావచ్చు. కాబట్టి రెండు నెలల పాటు ఖచ్చితంగా రెండు నెలల లోపే ఉద్యోగం అనేది వస్తుందన్నమాట. మనకున్నటువంటి దోషాలు ఏమైనా తొలగిపోవటానికైనా, మనకున్నటువంటి జాతకపరమైన సమస్యలన్నీ పోవటానికి కూడా ఈ మంత్రం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అవన్నీ తొలగిపోయినప్పుడే కదా మనకు వచ్చేటువంటి మంచి రోజులు అనేవి, మనకు వచ్చేటువంటి శుభ సూచికలు అనేవి ప్రారంభమవుతాయి. కాబట్టి అలాంటివన్నింటినీ తొలగింపచేసి మనకి మంచి ఉద్యోగం రావడం కోసమైతే ఇప్పుడు మంత్రాన్ని తెలుసుకోబోతున్నాము. ఈ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు అయితే జపించాలండి. ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. చదవగలము అనుకున్న వాళ్ళు ఎక్కువ సార్లు జపించినా కూడా ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట. ఎవరికైనా సరే మంత్రం చదవటానికి రావటం లేదు, కొద్దిగా నోరు తిరగటం లేదు అని అనుకునేవాళ్ళు, అంటే మంత్రం జపించేటప్పుడు తప్పులు పోతున్నాయి, ఉచ్చారణ అనేది చక్కగా లేదు అనుకున్నప్పుడు మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను కదండి, చూసి దానిని నూట ఎనిమిది సార్లు అయితే ప్రతిరోజు కూడా రాయవలసి ఉంటుందన్నమాట. ఏ రోజు కూడా మిస్ చేయకుండా ప్రయత్నం అయితే చేయండి. లే లేదు అనుకుంటే చదవండి. చదివేటప్పుడు మాత్రం తప్పులు పోకుండా చదవటానికే ఎక్కువగా ప్రయత్నం అయితే చేయవలసి ఉంటుందన్నమాట. అయితే మీరు ఈ మంత్రాన్ని జపించినన్ని రోజులు కూడా ప్రతిరోజు కూడా వీలైన వాళ్ళు, కుదురుతుంది మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు శివాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు అనేది చేయటం అనేది చాలా మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. తొందరగా మీ యొక్క ఉద్యోగం రావటానికి ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకు అంటే కనుక ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనకి జాతకంలో ఉండే దోషాల వలన కానీ మన యొక్క మన యొక్క అంటే పుట్టినప్పుడు జాతకం తీస్తాం కదా, వాటిల్లో ఉండేటువంటి లో లోపాల వల్ల కానీ మనకి రావటం అనేది ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు పోవాలి అంటే కనుక ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ, అంటే గుడి చుట్టూ కానీ నవగ్రహాల చుట్టూ మీకు దరిదాపు అంటే నూటికి తొంభై పాళ్ళు శివాలయంలో నవగ్రహాలు అనేవి ప్రతిష్ఠిస్తూ ఉంటారన్నమాట. అలా తిరిగి సపరేట్గా నవగ్రహాల వరకే చేయటం ఒక రకండి, తర్వాత శివాలయంలో శివుని చుట్టూ అయినా తిరగవచ్చు. మీకు రెండిట్లో ఏది కుదిరితే అది. ఎక్కువగా నవగ్రహాలకి తిరగటం అనేది కూడా చాలామందికి తెలియదు, కానీ మంచి శుభ సూచకాలు అనేది ఇస్తుందన్నమాట. ఎందుకంటే మనము తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్లను కానీ మన జాతక దోషాలు కానీ పితృదోషాలు ఏ ఉన్నా కూడా మొత్తము తొలగించబడతాయి. అందుకోసం అనేసి ఖచ్చితంగా శివాలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయటం అనేది మంచి ఫలితాలని శుభ ఫలితాలు అనేది ఇస్తూ ఉంటుంది.
ఈ మంత్రము జపించినన్ని రోజులు కూడా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ అనేది చేయండి. అయితే ఈ ప్రదక్షిణలు ఎప్పుడూ కూడా ఉదయం పూట చేయటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. మనం పగలంతా ఫుడ్ తినేసి సాయంత్రం ఎప్పుడో వెళ్ళి చేశాము అనేటట్లు అనుకోకుండా ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత చక్కగా స్నానం చేసి గుడికి వెళ్ళి ఇలాంటి ప్రదక్షిణలు చేయటం మన యొక్క జీవితానికి మంచి సత్ఫలితాలు అనేది ఇస్తాయన్నమాట. అయితే ఇప్పుడు మీ అందరికీ కూడా స్క్రీన్ పైన మంత్రాన్ని స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. తప్పులేమైనా మిస్టేక్లు ఏమైనా ఉంటే అస్సలు చదవకుండా నీ కరెక్ట్గా చదవటానికి మీరు ప్రయత్నం చేయండి. నేను కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఇవ్వటానికే ప్రయత్నం చేస్తాను. కొంతమందికి నోరు తిరగటం కష్టం అనుకున్న వాళ్ళకే ఈ మిస్టేక్స్ అండి. ఇప్పుడైతే మంత్రాన్ని చూద్దాము. తతో రావణ నీతాయ సీతాయ శత్రుకర్షణ ఏషా పదమన్వేష్ణం చరణాచరితే పథి. మంత్రాన్ని అయితే చాలా క్లియర్గా మీకు స్క్రీన్ పైన ఇవ్వటం జరిగిందండి. చదివేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ కనుక వస్తాయి అనుకున్న వాళ్ళు రాయటానికి ప్రయత్నం చేయండి. రాయటంలో అయితే ఎలాంటి తప్పులు ఉండవు కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. మీ అందరికీ కూడా ఖచ్చితంగా కోరుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి ఉద్యోగం రావాలని, బాగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మంత్రాన్ని జపించినన్ని రోజులు కూడా ఎవ్వరూ మర్చిపోకుండా శివాలయంలో ప్రదక్షిణలు అనేది చేయటం చాలా శుభ ఫలితాలు అనేది ఇస్తుందండి. అలాగే కుదిరిన వాళ్ళు చిన్న పరిహారం కూడా చేయవచ్చు. ఎందుకంటే ఉద్యోగం కోసం చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా రావి చెట్టు దగ్గర ప్రదక్షిణ అనేది కూడా మంచి శుభ ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి ఎవరైనా కుదిరిన వాళ్ళు తప్పకుండా రావి చెట్టు దగ్గరకు వెళ్ళి మొదట్లో నీళ్లు పోయండి. అంటే రావి చెట్టు మొదట్లో ఒక చెంబుతోటి నీళ్లు పోయటం అనేది కూడా శుభ ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఇదైతే ఈ మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టు మొదట్లో నీరు అంటే కుదిరిన వాళ్ళు వెళ్ళి పోయండి. కుదరని వాళ్ళకి మనం ఏమీ చెప్పలేము కదా, అంటే అవకాశం ఉంటే వదులుకోవద్దు అని. కుదరని వాళ్ళు ఖచ్చితంగా శివాలయం కనుక దగ్గరలో ఉంటే శివాలయానికి వెళ్ళి రోజు కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణలు అనేది చేయండి. మీ అందరికీ కూడా మీరు నచ్చు నచ్చిన మీకు నచ్చిన ఉద్యోగము మీరు కోరుకున్న చోట ఖచ్చితంగా వస్తుందన్నమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చిందే అని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching this video.